Hello friends, welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మనకి చందానగర్ బిహెచ్ఎల్కి ఎగ్జాక్ట్గా 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న అమీన్పూర్ ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ బ్యాక్ సైడ్ సాయి విలాస్ రోడ్లో అయితే ఉన్నామండి. మనకి ఇక్కడ ఒక 1.5 ఎకరాస్లో డెవలప్ చేసిన ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK and 3 BHK flats అయితే ఈరోజు మనకి east facing, west facing and north ఫేసింగ్లో అయితే ఈరోజు సేల్కి రావడం జరిగింది. మనకి ఇక్కడ వచ్చేసి ఇంక్లూడింగ్ వుడ్ వర్క్తో అయితే మనకి ఫ్లాట్స్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా వుడ్ వర్క్ వద్దు అనుకున్నా కూడా వితౌట్ వుడ్ వర్క్తో కూడా మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ ఇప్పుడు మీకు వీడియోలో ఏదైతే ఫ్లాట్ కవర్ చేసి చూపిస్తున్నానో సేమ్ ఇదే ఫ్లాట్ యాజ్ it ఈజ్గా ఈ ఫ్లాట్ కూడా మనకి సేల్కి అయితే అవైలబుల్ ఉంది. మనకి ఈ ప్రాజెక్ట్ అప్రూవల్స్ విధంగా చూసుకున్నట్టయితే HMDA and RERA approved project అండి. మనకి Semi-GatedCommunityలో వచ్చేసి టోటల్గా 2 బ్లాక్స్ అయితే ఉంటాయండి. Tower 1 వచ్చేసేమో మనకి ReadyToMove అయితే అవైలబుల్ ఉంది. అండ్ Tower 2 పొజిషన్ విధంగా చూసుకున్నట్టయితే మనకి 1-1.5 మంత్లో మనకి Tower 2 పొజిషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ వచ్చేసి Tower 1లో 60 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. Tower 2లో వచ్చేసి మనకి 55 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. మనకి ఇక్కడ ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 2 BHK starting 1025 SFT నుంచి 1160 SFT సైజెస్లో అయితే ఈ అపార్ట్మెంట్లో అవైలబుల్ ఉంది. అండ్ 3 BHK వచ్చేసి మనకి 1400 SFT నుంచి 1595 SFT సైజెస్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే Tower 2 ప్రైస్ వచ్చేసి 5300 per SFT plus 4 lakh amenities అయితే కోట్ చేస్తున్నారు. సరౌండింగ్ అన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాస్ ఏ ఉంటాయండి. అండ్ Tower 1 ప్రైస్ వచ్చేసి మనకి 5600 per SFT plus 4 lakh amenities అయితే కోట్ చేయడం జరుగుతుంది. Tower 1 వచ్చేసి రెడీ టు మూవ్లోనే ఉన్నదండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన AMENITIES విధంగా చూసుకున్నట్టయితే Intercom, Solar geyser, open theatre with attached kids play area, gym, CCTV camera, children play area, TOT LOT, walking track, landscaping, car parking, generator backup. Hall and డైనింగ్లో వచ్చేసి మనకి సెమీ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ బెడ్రూమ్స్ కిచెన్లో సిమెంట్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Rain water harvesting, borewell and బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్ ప్రొవిజన్ ఉంటుంది. And 3 phase electricity. And ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన లొకేషన్ హైలైట్స్ విధంగా చూసుకున్నట్టయితే మనకి గచ్చిబౌలి అండ్ హైటెక్ సిటీకి 13 కిలోమీటర్స్ ఉంటుంది. లింగంపల్లి ఎంఎంటీఎస్కి 4.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ మియాపూర్ మెట్రో స్టేషన్కి 8.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ జిఎస్ఎం మాల్కి 5 కిలోమీటర్స్ ఉంటుంది. నియర్ బై 1 కిలోమీటర్ రేడియస్లోనే మనకి international schools, super markets, grocery stores, hospitals కూడా మనకి అవైలబుల్ ఉంటాయండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఇమీడియట్గా ఆన్ డిస్ప్లే మీకు ఏదైతే నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ నెంబర్కి కాల్ చేసి మీరు సైట్ని అయితే విజిట్ అవ్వండి. Thank you for watching video. Regular property updates కోసం మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.